దేవుడు మాట నిలబెట్టుకున్నారు, కానీ మానవులే మాట తప్పారు. తరాలు గడిచే కొద్దీ నోవా సంతతి వారు దేవునికి దూరం అవుతూ వచ్చారు. దేవుడు ప్రసాదించిన సిరి సంపదలు, తెలివితేటలే వారిని గర్వాత్ములను చేశాయి. వారు దేవునిపై తిరుగుబాటు చేయడానికి సిద్ధపడ్డారు. రండి, మనం ఒక మహానగరం నిర్మిద్దాం. నగరం మధ్యలో ఎత్తైన గోపురం నిర్మిద్దాం. అప్పుడు జల ప్రళయం వచ్చినా మనకు ఎలాంటి అపాయము వాటిల్లదు. దేవుడు కూడా మనల్ని ఏమీ చేయలేరు అని వారు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. అలా అందరూ కూడబలుకుకొని ఇటుకలు తయారు చేసి మహానగరం నిర్మించారు. నగరం మధ్యన ఆకాశాన్ని తాకే అంతటి ఎత్తైన గోపురాన్ని నిర్మిస్తూ ఉన్నారు. దేవుని చిత్తమేమిటో తెలుసుకోకుండా అహంకారముతో వారి గోపురాన్ని కడుతూ ఉన్నారు. కొందరు ఇటుకలు తీస్తూ ఉంటే మరికొంతమంది వడ్రంగి పని చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది టాపీ పని చేస్తూ గోపుర నిర్మాణ పనులను చకచకా కొనసాగిస్తూ ఉన్నారు. ఆ విధంగా వారందరూ ముక్కుమ్మడిగా దేవునికి సవాలు చేస్తూ ఉన్నారు. దేవుడు ఆ గోపురాన్ని చూశారు. ఆకాశాన్ని తాకుతున్న వారి గర్వాన్ని, అహంకారాన్ని చూశారు. వారిని శిక్షించాలి అనుకున్నారు. ఆ క్షణమే వారి భాషలను తారుమారు చేశారు. ఒకరు మాట్లాడే భాష మరొకరికి అర్థం కాకుండా చేశారు. అందుకే వారు నిర్మిస్తున్న గోపురానికి బాబేలు గోపురం అని పేరు వచ్చింది. బాబేలు అంటే తారుమారు చేయుట అని అర్థము. భాషలు తారుమారైన ప్రజలు ఒక్క మాట మీద నిలబడలేకపోయారు. కలిసికట్టుగా పనిచేయలేకపోయారు. గోపుర నిర్మాణం ఆగిపోయింది. భాషలు చీలిపోవడం వల్ల వారి మనసులు కూడా చీలిపోయాయి. కలిసి జీవించలేకపోయారు. గుంపులు గుంపులుగా విడిపోయి ప్రపంచ నలుమూలలకు చెల్లా చెదరైపోయారు. అలా దేవుని ఎదిరించిన వారు దేశాలు పట్టుకొని పోయారు. అలా చెల్లా చెదరైన వారు అనేక ప్రాంతాలలో, గ్రామాలలో పట్నాలు నిర్మించుకున్నారు. అలాంటి పట్నాలలోనే ఒకటి ఊరు. ఆ పట్నంలో అబ్రహాము అనే నీతిమంతుడు ఉండేవారు. ఒకరోజు దేవుడు అబ్రహాముని పిలిచి, నీ దేశాన్ని, నీ అయిన వారిని వదిలిపెట్టి నేను చూపించబోయే కనాను అనగా పాలస్తీనా దేశానికి వెళ్ళు అని చెప్పారు. దేవుని మాట విన్నాడు అబ్రహాము. ఆయన చెప్పినట్లుగానే చేశాడు. ఉన్న ఊరిని అయిన వారిని వదిలి వెళ్ళడం అంటే చాలా కష్టమైన పని. అయినా సరే దేవుని మాట మీద నమ్మకముతో అందరినీ వదులుకొని దేశము కాని దేశానికి ప్రయాణమయ్యాడు అబ్రహాము. తన భార్య సారాను, తన సోదరుడు కుమారుడైన లోతును, తన సేవకుల్లో కొంతమందిని వెంటబెట్టుకొని అబ్రహాము దేవుడు చూపించబోయే కనాను దేశం వైపు కదిలి వెళ్ళిపోయాడు. అలా ఎన్నో రోజులు ప్రయాణం చేసిన తర్వాత అబ్రహాము కనాను పరిసర ప్రాంతాలకు చేరుకున్నాడు. తన మాటను నమ్మి అందరినీ వదులుకొని అంత దూరం వచ్చిన అబ్రహామును చూసి దేవుడు ఎంతగానో సంతోషించారు. ఈ దేశాన్ని నీకు నీ సంతతి వారికి ఇస్తాను. నీవు ఒక మహాజాతికి మూల పురుషుడు అవుతావు.